రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కుపెట్టడం జరిగింది, వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. స్టీల్ మంత్రి కుమారస్వామి ఇంత డబ్బులు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇవ్వలేమని ప్రకటన చేయడం జరిగింది.
Office number three zero.
Bollineni Satyam trade యూనియన్ల మీద దాడి చేయడం జరిగింది.
హలో, అవును, సిబిఎం ఆఫీస్లో సిఐటి సిఐటి ఆఫీస్లో ఉన్నాను.
అంటే ఒక పథకం ప్రకారం ఈరోజు స్టీల్ ప్లాంటు స్టీల్ plant యూనియన్లకు వ్యతిరేకంగా దాడి ప్రారంభమైంది.
సిఐటి ఆఫీసులో.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సరే, నేను ఆఫీస్కి వచ్చి కలిసేస్తాను ఒకసారి.
స్టీల్ ప్లాంట్ని రక్షించేదానికి కేంద్ర ప్రభుత్వం మూడోసారి వచ్చిన తర్వాత మార్గం సుగమం చేస్తారని కుమారస్వామి గారు వచ్చి స్వయంగా సందర్శించిన తర్వాత మార్పు ఉంటుందని ఆశించాం. కానీ దాన్ని పూర్తి భిన్నంగా యూటర్న్ తీసుకోవడం జరిగింది ఈ వారంలో. ఈ వారం పరిణామాలు చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు వచ్చాయి. స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ ఉక్కు కర్మాగారాలని లాభాల బాటలో నడుస్తుంటే విశాఖ ఉక్కు కర్మాగారం ఇలా బస్సు పెట్టడం అని అమరావతిలో పదిహేడవ తేదీన మాట్లాడారు. దేశంలో ప్రైవేట్ స్టీల్ కంపెనీలు అత్యంత దారుణంగా దివాలా తీశాయి. ఎస్ఆర్ కంపెనీ, ఎస్ఆర్ స్టీల్స్ యాభై ఐదు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు చేసి దివాళా తీసి తీస్తే దాన్ని బ్యాంకు డబ్బులు రైట్ ఆఫ్ చేసి ఆర్సెలర్ మిట్టల్ అనే వాళ్ళకి అప్పచెప్పారు. మన ఇది విశాఖపట్నం చావుర్మోదంలోనే ఉన్నటువంటి ఎస్ఆర్కి వెళ్తే ఎవరికైనా జరుగు తెలుస్తుంది. అది ఈరోజు ఎస్ఆర్ కంపెనీ కాదు, Arcelor Mittal Nippon company. Bhushan steel, పెద్ద పెద్దవన్నీ ఇంటర్నేషనల్గా కూడా ప్రైవేట్ కంపెనీలు అనేకం స్టీల్ ప్లాంట్లు దివాళా తీశాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఈ రోజుకి కూడా అత్యంత బలోపేతమైనటువంటి స్టీల్ ప్లాంట్ అని నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను. ముప్పై ఏళ్ళు సొంత గనులు లేకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ నడిచిందంటేనే దాని గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. సముద్ర తీరాన ఉన్నటువంటి ఏకైక స్టీల్ ప్లాంట్, ఇరవై రెండు వేల ఎకరాలు రైతులు భూములు త్యాగం చేసినటువంటి స్టీల్ ప్లాంట్, ముప్పై రెండు మంది ప్రాణాలు త్యాగం చేసి అత్యంత బ్రహ్మాండంగా నడిచినటువంటి స్టీల్ ప్లాంట్ నూట ఇరవై శాతం ఉత్పత్తి సామర్థ్యంతో నడిచింది. కేవలం ముప్పై రెండు మిలియన్ టన్నులకు కూడా డబ్బులు ఇవ్వకుండా మూడు పాయింట్ రెండు మిలియన్లకి సగానికే పెట్టుబడులు పెట్టి గవర్నమెంట్ వెనక్కి వెళ్తే అప్పులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగింది. ఈరోజు అది డెబ్భై మూడు లక్షల టన్నుల స్టీల్ సామర్థ్యానికి ఎదిగింది సొంత డబ్బులతోటే. కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, అధికారులు త్యాగంతో స్వేదంతో అభివృద్ధి అయింది. అలాంటి దాన్ని ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద బురద జల్లడానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా పూనుకోవడం అంటే మీరు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని అనుకుంటున్నారా? అందుకోసమే అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన తర్వాత ఒకసారి ఒక విధంగా మాట్లాడుతున్నారు. మొన్నటిదాకా నిన్నటిదాకా ఏం మాట్లాడారు? పల్లా శ్రీనివాస్ గారు కరెక్ట్గా చెప్పాడు, నేను నాకు రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీ తొంభై నాలుగు వేలు తొంభై రెండు వేల మెజారిటీ వచ్చిందనంటే కేవలం స్టీల్ ప్లాంట్ ఉద్దేశంతో కార్మికులు, ప్రజలు ఇక్కడ నాకు ఓటు చేశారు, ఇదే నాకు ముఖ్యమని చెప్పారు. కానీ ఆయన మాట్లాడిన వల్ల ఆగస్టు మూడో తేదీ మేము ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు లోకల్ నువ్వు లోకల్ గురించి ఆలోచిస్తావు అని పల్లా సమాచార పల్లా పల్లా శ్రీనివాస్ గారినే ఆయన మాట్లాడిన వల్ల అంటే ఆ విధంగా ఆయన మైండ్ సెట్ అనేటువంటిది ఈరోజు స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు మీరు, ఇది సరైనది కాదని మొదటగా చెప్పదలుచుకున్నాం. స్టీల్ ప్లాంట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మేము డబ్బులు అడగడం లేదు, డబ్బులు కాదు, గత నలభై మాసాల నుంచి అది ప్రైవేట్ చేయాల నూరు శాతం అని బీజేపీ నిర్ణయించినప్పటి నుంచి దీనికి వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం. అందువల్ల ఈరోజు సమస్యలన్నీ కూడా వచ్చాయి. బ్లాస్ట్ ఫర్నేస్లు ఎందుకు మూసారు? కోకోయిన్ కోకోయిన్కి కోకింగ్ కోల్ రాకుండా అదానీ పోర్టు పక్కనే చేయడం వల్ల మూడు వేల కోట్ల నష్టం వచ్చిందని మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వానికి లెటర్ పెట్టింది. కావాలని గోడ పక్కనే ఉన్నటువంటి కోకింగ్ కోల్ని రానివ్వకుండా అదానీ పోర్టు అడ్డుపడింది. వీటన్నిటిని ఎందుకు ఆపలేకపోయింది? రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఈ మూడు నెలల్లో జోక్యం చేసుకుందా? ఈ మూడు నెలల్లో జరిగిన పరిణామాలు ఇవి. వేల కోట్ల రూపాయలు అనవసరంగా రైల్ వీల్ ప్లాంట్ అని రాయ్బరేలీలో రెండు వేల కోట్ల రూపాయలు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అనవసరం ఖర్చు పెట్టించింది. వెయ్యి కోట్ల రూపాయలు ఓఎండిసి పేరుతో ఒరిస్సా నుంచి గనులు తీసుకుంటామని చెప్పి ఒక్క టన్ను కూడా పదిహేను సంవత్సరాలు అయింది ఖర్చు పెట్టి, ఈ రోజు కూడా ఒక్క టన్ను కూడా లేదు. ఎంత బలహీనం చేయాలో తొంభై ఒకటి నుంచి ఇది ఉత్పత్తి అయిన దగ్గర నుంచి కూడా లిబరలైజేషన్ పాలసీ, ప్రైవేటైజేషన్ అనేది వచ్చాయి. అందుకని అప్పటి నుంచి కూడా ప్రైవేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకని అప్పటి నుంచి సొంత గనులు ఇవ్వాల. తొవ్వి తీసుకున్న వాడికి ఇతర స్టీల్ ప్లాంట్లు అన్నిటికీ, ప్రైవేటు పబ్లిక్ సెక్టార్ స్టీల్ ప్లాంట్లు అన్నిటికీ ఐదు వందల రూపాయలు అవుతుంది టన్ను టన్ను తొవ్వి తీసుకోవడానికి. కానీ మనకు ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలు పెట్టుకున్నాం గత మూడు నెలలు టన్ను, ఒక్క టన్ను పది రెట్లు పైగా పన్నెండు రెట్లు అదనంగా ఈరోజు ఖర్చు పెట్టినా కూడా స్టీల్ ప్లాంట్ ఇప్పటి వరకు నడిచింది. సొంత లాభాలతోటి అభివృద్ధి చేశాం. యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఏ ప్రైవేట్ వాడైనా పన్ను చెల్లించాడని అడుగుతున్నాం. ఏ ప్రైవేట్ వాడైనా చెల్లించాడా?
ఎవడు పన్నులు ఎగ్గొట్టే మార్గాలు ఏంటో వాళ్ళకి తెలుసు. ప్రభుత్వం వాళ్ళకు ఊతం ఇస్తుందో. అందుకని ఏ ఒక్క ప్రైవేటు వాడైనా ఛాలెంజ్ చేసావు. యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎంతకంటే ఉత్పత్తి చేసిన జిందాల్ ఇరవై మిలియన్లు చేస్తున్నాం, మనం ఐదారు మిలియన్లు చేస్తున్నాం. మనం పెట్టినటువంటి ఇచ్చినటువంటి పన్నులు డివిడెంట్లో ఎన్నో వంతు జిందాల్ ఇచ్చారని అడుగుతున్నాం. ఐదు వేల మంది ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఇచ్చారు. ఎవరికైనా చంద్రబాబు నాయుడు ఒక్కరికి ఇప్పించమనండి దివిలో ఎస్సీ ఎస్టీకి ఉద్యోగాలు ఒక్కరికి ఇప్పించమనండి. ఏ ఫార్మా కంపెనీలు ఇస్తారు, ఏ ప్రైవేట్ కంపెనీలు ఇస్తారు, ఏ స్టీల్ ప్లాంట్లు ఇస్తారని అడుగుతున్నాం. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు ఈరోజు ఒక్కరికి కూడా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు ఇస్తారని అడుగుతున్నాం. అందుకని పబ్లిక్ సెక్టార్ అనేటువంటిది, పబ్లిక్ సెక్టార్ వల్లనే ఈరోజు దేశం అభివృద్ధి అయింది, విశాఖ అభివృద్ధి అయింది. విశాఖపట్నం పబ్లిక్ సెక్టార్ సెంటర్. అందుకని ఇట్లాంటి కేంద్రంలో.